హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే బోటీ కర్రీ అయితే చేస్తున్నానండి. బోటీ కర్రీ నేను ఇది హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. నేను నీట్గా కడిగి క్లీన్ చేసి కొద్దిగా ఉప్పు పసుపు పట్టించి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టి ఉంచానండి. ఇంక ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. కర్రీ స్టార్ట్ చేసేసే ముందైతే ఒక మాట ఫ్రెండ్స్, నేను ఇదిగో ఇట్లా మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైము నా వీడియో కనుక చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇందులో ముందు నేను దీన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసి అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి, కొద్దిగా ఉప్పు పసుపు వేసి. ఇప్పుడు దీనిలో మళ్ళీ మనం కావలసిన మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. దీనికి కర్రీకి సరిపడా గల్లుప్పు, ఒక టేబుల్ స్పూను చిన్న స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం కర్రీకి సరిపడా. అంటే మేము కొంచెం బాగానే తింటామండి కారం, అది లవ్ మిర్చి కారమే, మంటే ఉండదు. ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని మనమైతే బాగా ఈ దీనికి పట్టేలాగైతే కలుపుకుందాం ఫ్రెండ్స్. నేను ఇది ఓన్లీ విడిగా వట్టిది మాత్రమే వండుతున్నానండి. దీనిలో గోంగూర అట్లా వేరే అయితే ఏమీ వేయట్లేదు, నార్మల్గానే వండుతున్నాను. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇట్లా వదిలేసి ఈలోగా ఒక రెండు ఉల్లిపాయలు అయితే పేస్ట్ పట్టుకుందామండి.
రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి చిన్నవి వేసి ఇప్పుడు దీన్ని అయితే పేస్ట్ పట్టేసుకుందాం. ఈ పేస్ట్ కూడా మనకు మెత్తగా అయితే నలిగే పని లేదండి, కొంచెం కచ్చాపచ్చాగా నలిగితే సరిపోద్ది. ఇది చూసారా, ఇట్లా మొత్తం ఒకసారి పట్టించి కలుపుకొని ఇంకా స్టవ్ వెలిగించేసి కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించి ఎలా అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. హీట్ ఎక్కిందండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఈ బోటీ అయితే అందులో వేసేసుకుందాము. దీనిలో గోంగూర వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ గోంగూర కూడా ఉంది మా ఇంట్లో, కానీ మా వారు వద్దన్నారు. అందుకే నేనైతే ఏమి వేయకుండా వండుతున్నా. ఉట్టిదే వండు, గోంగూర ఏమి వద్దన్నారు. ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుందామండి దీనికి. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనకు అడుగంటిందంటే మళ్ళీ స్మెల్ అయితే తేడా వచ్చేస్తుంది, కాటు వాసన వచ్చింది. అందుకని ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం గిన్నె కడుక్కున్న వాటర్ ఉన్నాయి కదండి, కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. ఎందుకంటే అది మనం ఉడికించేసుకుంది కాబట్టి మనకి ఇది ఎక్కువ సూప్ అయితే అవసరం లేదు దీనికి. అందుకని చెప్పేసి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి ఫ్రెండ్స్. ఇది వేడి నీళ్ళల్లో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి కుక్కర్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకొని, అంటే ఎంత ముదురుదైతే అన్ని ఎక్కువ విజిల్స్, లేతగా ఉంటే తక్కువ విజిల్స్ పెట్టుకొని ఉడికించుకుంటే అసలు కూర మాత్రం చాలా తొందరగా అయిపోద్దండి, ఫాస్ట్గా. మనం ముందే ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి కూర అయితే చాలా అంటే చాలా తొందరగా అయితే అయిపోద్ది. ఇక ఇప్పుడు ఇక మన దగ్గరకు వచ్చేదాన్ని బట్టి, అంటే మనకి ఈ సూపు గ్రేవీ ఎంత కావాలి అనేది చూసుకొని, గ్రేవీ కావాలనుకుంటే ఈ స్టేజ్లో దించేసుకోవచ్చు. ఇంకా కొంచెం దగ్గరకు రానిస్తే బాగుంటుంది అనుకుంటే అట్లా, ఇంకా ఫ్రై కావాలనుకుంటే ఇంకా ఒక పది నిమిషాలు ఉంచితే మాత్రం ఫ్రై అయిపోద్దండి. నేనైతే కొద్దిగా ఒక రెండు నిమిషాల నుంచి దించేస్తాను. మనకు ఫ్రైలా కాదు, నార్మల్గా కర్రీలానే కాబట్టి.
ఇది ఇష్టపడని వాళ్ళంటే ఇష్టపడరు కానీ ఫ్రెండ్స్, దీన్ని ఇష్టపడి తినే వాళ్ళు అయితే మాత్రం దీని టేస్ట్కి ఫిదా అయిపోతారండి. అంతైతే బాగుంటుంది. చింత చిగురుతో, గోంగూరతో, టమాటాలు, దోసకాయ ఇట్లా అన్నీ వేసుకొని రకరకాలుగా అయితే వండుకోవచ్చు. ఏమీ లేకుండా ఇలా నార్మల్గా ఫ్రై చేసేసుకోవచ్చు. ఎలా తిన్నా ఇది ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నాకు ఉప్పు కూడా సరిపోయిందండి కరెక్ట్గా. ఏంటంటే మనం కొంచెం ముందు కుక్కర్లో ఉడికించేటప్పుడు వేసుకున్నాం, తర్వాత మళ్ళీ విడిగా వేసుకున్నాం కాబట్టి కర్రీతో పాటు సరిపోయిందండి. ఓకే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా స్టవ్ బంద్ చేసుకుని దించేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన గో బోటీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే వేరే గిన్నెలోకి అయితే మార్చుకుంటున్నాను. చూసారు కదా నేను ఎలా వండానో. నా స్టైల్లో అయితే నేను ఎప్పుడు చేసే విధంగా అయితే చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తినాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తిన తినేవాళ్ళు తెచ్చుకొని వండుకొని అయితే తినండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మేకకు సంబంధించింది కాబట్టి చికెన్ కన్నా కూడా చాలా ఆరోగ్యం అండి ఇది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే మర్చిపోకుండా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఫైనల్గా అయితే మన బోటీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా నేను ఎలా చేశాను.